ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లాయర్ని కలిసావా, ఏం చెప్పారు అభి అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే అప్పుడు అభి చెప్తాడు, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారన్నయ్య, అసలు బెయిల్ రావడం కూడా కష్టం అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు మనం ఏం చేయలేము అభి అని చెప్పి అభి వాళ్ళ అమ్మ చాలా ఇదిగా అడుగుతూ ఉంటే అప్పుడు అభి చెప్తాడు, అసలు నేరస్తుడు దొరికితే కానీ మనం ఏం చేయలేమమ్మా అని చెప్పి అంటాడు అభి. అప్పుడు భాస్కర్ అంటాడు, అసలు అసలు నేరస్తుడిని ఎలా పట్టుకోవాలి అభి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అభి అంటాడు, అక్కడ ఆ ఏరియాలో ఉన్న మొత్తం సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కవర్ అయ్యేలాగా తీసుకురమ్మన్నాను, డిపార్ట్మెంట్లో ఒక అతను నాకు తెలుసు, అతని ద్వారా ఆ సీసీటీవీ ఫుటేజెస్ తెప్పించబోతున్నాను అని చెప్పి అనగానే కాసేపట్లో డిపార్ట్మెంట్ తరపున ఒకతను అభి వాళ్ళ ఇంటికి వచ్చి పెన్ డ్రైవ్ ఇస్తాడనమాట. ఇక ల్యాప్టాప్లో ఆ పెన్ డ్రైవ్ పెట్టి సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ గమనిస్తూ ఉంటాడనమాట అభి. ఇక సీసీటీవీ ఫుటేజ్ ఒక్కొక్కటిగా అన్నీ గమనించుకుంటూ వస్తూ ఉంటాడు, ఎక్కడైనా అతని ఫేస్ ఏమైనా కనిపిస్తుందా అని చెప్పి. ఇక దాదాపుగా హెల్మెట్ ఎక్కడ కూడా తీయడనమాట. అయితే ఒక దగ్గర పోలీసులు ఆపుతారు అతన్ని. ఇక అతను హెల్మెట్ తీయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఆ ప్లేస్లో నిజంగా హెల్మెట్ తీస్తాడా తీయడా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.